సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ కూటమి ప్రచారంలో మహిళా నాయకురాలు మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఎన్డీఏ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జ రోషన్న విజయం ఖాయమని, ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని, అభివృద్ధి పరుగులు పెట్టిస్తారని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు అరుణరాజీ, తెలుగుదేశం నాయకురాలు జిల్లా మైనారిటీ కార్యనిర్వాహక కార్యదర్శి హాబీ బూనిషా, బద్వేల్ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన బద్వేల్ నియోజకవర్గ ప్రజలందరికీ మరియు ఎన్డీఏ కూటమి బొజ్జా రోషన్న గారికి, అలాగే మన టీడీపీ యువనేత నితీష్ రెడ్డి గారికి మరియు మన మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి నమస్కారాలు. వీళ్ళందరి ఆధ్వర్యంలో గత కొన్ని నెలలుగా మేము నియోజకవర్గం మొత్తం ప్రచారం చేయడం జరిగింది. స్పందన అయితే చాలా అనూహ్యంగా ఉంది. సైకిల్ అన్నప్పుడు ఒక రకంగా ఉంది, బీజేపీ అనగానే కొంచెం నిరుత్సాహపడడం అయితే వాస్తవం. కానీ బీజేపీ వచ్చిన తర్వాత కూడా అదే ఉత్సాహంతో మన ఈ ఎన్డీఏ కూటమి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ పాల్గొనడం, ఎవరికి సాయశక్తుల ఎవరికి చేతనైనంత వరకు వాళ్ళు కష్టపడి ఈ కమలం గుర్తును ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మనం ఈ బద్వేల్ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్నను గెలిపించుకోవడానికి సాయశక్తుల ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం గెలుస్తామనే నమ్మకంతో ఈ ఐదు రోజులు కూడా ఇలాగే కష్టపడి మనం బద్వేల్లో జెండా ఎగురవేస్తామని మేము అనుకుంటున్నాము. దీంతో పాటు నిన్నటి నుండి జరుగుతున్న పోస్టల్ బ్యాలెట్ల పరిశీలన చూస్తే మేము చూస్తున్నాము, అధికారుల్లో కానీ ఏ అధికారుల్లో కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎటు చూసినా మనకు బొజ్జా రోషన్న, ఎన్డీఏ అభ్యర్థి బొజ్జా రోషన్న గారికి సపోర్ట్ ఇస్తున్నట్టు మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ జరిగేటటువంటి ఓట్ శాతమే మనకు ఈ మన గెలుపుకు ముందుకు తీసుకెళ్తారని మేము అయితే ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ వచ్చే ఇరవై మే పదమూడవ తేదీన బద్వేల్ నియోజక ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కమలం గుర్తుకు ఓటేస్తారని, మన బొజ్జా రోషన్నను గెలిపించి అసెంబ్లీకి తీసుకెళ్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.
బద్వేలు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి మేము గత ఏ కొన్ని నెలలుగా జరుగు తిరుగు ప్రచారం చేస్తూ ఉన్నాము. ఏ ఊర్లోకి పోయినా, ఏ గ్రామంలోకి పోయినా, ఏ వ్యక్తిని పలకరించినా కూడా ఈసారి బద్వేలులో బొజ్జా రోషన్ గారు గెలుస్తున్నారనే మాట వస్తుంది. కానీ నిన్నటి నుంచి జరుగుతున్న పోల పోస్టల్ బ్యాలెట్లు కూడా మాకు అనుకూలంగానే వస్తున్నాయి. అయితే ప్ర ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల వ్యతిరేకమంతా ఉద్యోగస్తుల మీద ఉంది కాబట్టి ప్ర ఓట్లు మొత్తం ఉద్యోగస్తుల ఓట్లు మాత్రం ఖచ్చితంగా మన బీజేపీ గుర్తుకు బొజ్జా రోషన్ గారికి వేస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ చిరునవ్వుతో పలకరిస్తూ, ఆప్యాయంగా పలకరిస్తూ అన్నకు తెలుపుతున్నారు. ఈ ఈ పోస్టల్ బ్యాలెట్లు మాకు మన గెలుపుకు ప్రతి ఒక్క ఉద్యోగులు సహకరించినట్టుగానే రేపు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా పదమూడో తేదీ పదమూడో తేదీ జరిగేటటువంటి ఎలక్షన్లలో వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులను కూడా ప్రభావితం చేసి బీజేపీకి ఓట్లు వేపిస్తారని మేము ఆశిస్తున్నాము. ఈసారి తప్పకుండా బద్వేలు బీజేపీ జెండా ఎగురవేస్తుంది. బొజ్జా రోషన్న గారు అసెంబ్లీకి వెళ్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో మన రాష్ట్రానికి, మన బద్వేలు నియోజకవర్గానికి ఏ ఎటువంటి అభివృద్ధి లేని మన బద్వేలు నియోజకవర్గానికి మంచి అభివృద్ధి బాటలో నడిపించేందుకు మన రోషన్ గారు సాయశక్తులా ప్రయత్నిస్తారు. ఈసారి తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది. మన రితీష్ అన్న, విజయమ్మ గారి ఆధ్వర్యంలో బద్వేలు ఒక అభివృద్ధి బాటలో నడిపించేదానికి అందరూ కృషి చేస్తున్నారు చేస్తారు.